అడిగి పోతే అడిగి వస్తాం, ఆడుంటే ఆడ ఉంటారంటే బ్రహ్మంగారు పరీక్ష పెట్టాలి. ఎవరినైనా పరీక్షలే గెలవాలి, పరీక్షలు గెలవకపోతే పనికి రాదు. ఇప్పుడు అన్నం వండుతాం, ఒకటి జరంతా నాకి చూస్తాం, అది పరీక్షనే. ఆ ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, జర ఎక్కువైంది అని నాలుగు చెప్తుంది అనమాట. అయితే ఏమైందంటే ఓ రోజు రవ్వలకొండకు పాదయాత్ర తయారైంది. లక్షలాది మంది వచ్చింది. అదంతో ఆ వంట లేదు, కుండ లేదు, బియ్యం లేదు, కప్పుకుని దుప్పట్లేవు. అందరూ వచ్చారు. పోవాలి, దేవుడు మా దేవుడు పోయినాక మనమే కానీ పోవాలి. సాయంత్రం ఆడేటాలకు సగం మంది ఆకలి కొని సగం మంది ఎక్కిపోయింది. ఇక రాత్రి అయ్యేటాలకు కప్పుకునేకేం లేక సగం మంది పోయింది. ఇక ముబ్బు పడి వండ కొడితే సగం మంది పోయింది. ఇక మూడు రోజులు ఉపాసం అయ్యేటాలకు అందరు పోయింది. అదే సిద్ధాయ ఒకడే మిగిలిండు. ఏమైనా సిద్ధ అందరు పోయి ఆడ పోయి ఇంటికి పోయి అరాం వండుకొని తిని మంచం మీద పండుకున్నాక నాతోనే ఏముంది అంటే నేను దానికైనా రాలేదు, వాళ్ళు మాయల పడు, నేను భగవంతుని చూడాలి, భగవంతుని కోసం వచ్చాను. ఈ శరీరం నాకు అవసరం లేదు, ఇది కాలిపోని నానిపోని ఆకలికి చచ్చిపోని నాకేం సంబంధం లేదు, ఈ శరీరంతో నాకు పని లేదని. అప్పుడు ఆయన చెప్పు దివ్యం దివ్య రూపం చూపించిండు. ఇవన్నీ అన్నిటికన్నా గొప్ప దివ్య రూపం. ఆ దివ్యాకారం చూపించిండు. దివ్య మంత్రం, దివ్య ఆకారం చూడాలంటే దివ్య మంత్రం చూడాలి, దివ్య మంత్రం నేర్వాలి, దివ్య మంత్రం నేర్వాలంటే దివ్య లోకం చూడాలి. ఆ దివ్య ఏమి చాలా గొప్పది అన్నిట్లా. అరే దివ్య పురుషుడు రా, ఆహా చాలా దివ్య పురుషుడు, దివ్యలోకం రా, దివ్య ఆనందాన్ని కూడా అంటారు. ఏమంటారు? ఓ ఏమానందం అంటే దివ్యానందం అంటే లాస్ట్ ఫస్ట్ పూర్తిగా ఫైనల్ అది. మరి చదువుల పైన లేదు, దివ్య అనే వస్తువే ఫైనల్. మనకి దివ్య అనేది రావాలంటే చాలా కష్టం. దివ్య దివ్యలోకం మోక్షం కూడా దివ్య మోక్షం చాలా గొప్పది. దివ్యం అనేదే గొప్పది. దివ్య పురుషుడు, దివ్య ఆనందం, దివ్య లోకం, ఇక ఎన్నెన్నో అన్నిటికీ దివ్యని అంటాం. దివ్య మంత్రం ఏమంటారు? దివ్య అనేది నేర్చుకున్నాలి. అంటే మీకు ఏం చెప్తే కింద లాస్ట్ లోకంలో అరిపాదం ఉంటుంది. ఆ అరిపాదమే ప్రపంచమంతా మోస్తుంది. ఆ అరిపాదం ముట్టుకున్న వారికి పాపరహితానికి అక్కడనే ఉంది, ఎక్కడ లేదు. ఇప్పుడు గురువు నెత్తి మీద చేయి పెడితే ఊకుంటాడు ఆ గురువు, ఇంకింత పాపం శాపం పెడతాడు. అరే నా నెత్తి మీద చేయి పెట్టావురా మూర్ఖుడా, నీకు పవర్ఫుల్ వచ్చిందా, నువ్వు నాశనం అయిపోతావు అంటాడు. అదే పాదాల మీద చేయి పెడితే ఏం బిడ్డ ఏం కష్టం వచ్చిందిరా అంటాడు. అంటే పాదాల్లో ఏముంది, నడి నెత్తి మీద ఏముంది?
కరుణాజ్యోతి ఉంటుంది పాదాల, కరుణాజ్యోతి. ఆ జ్యోతి ఆ పాదాలు ఎక్కడ పెట్టినా పాప నాశనం, పాదాలే పాప నాశనం. అక్కడ ఎవరైతే పాపాత్ములకు ఎవరు ఉంటారు, పుణ్యాత్ములకు ఎవరు ఉంటారు, యోగులకు ఎవరు ఉంటారు అంటే యోగులకు, గురువులకు, గురు భక్తులకేమో నారాయణమూర్తి ఉంటాడు, హరి ఉంటాడు. ఈ భక్తి చేయని వారికి అంతా శని మహాత్ముడు ఉంటాడు. శని మహాత్ముడు ఏంటంటే పాదం పట్టుకొని కూర్చుంటాడు. వాళ్ళు పాదం పెడితే వీళ్ళకి శని పడుతుంది, ఆ గురువు కానీ భక్తులు కానీ పాదం పెడితే ఆ శని పోతుంది అని అర్థం. శని మహాత్మునికి స్థలం ఎక్కడెక్కడంటే అరికి అరిపాదములో ఒకటి, ఆడైనాక ముక్కు మీద కూర్చుంటాడు. ముక్కు మీద ఆమె చూడగానే కోపం అవుతాడు. ఆడ లేకపోతే నెత్తి మీద కూర్చుంటాడు. నెత్తి మీద కానీ స్థలం లేకపోతే ముక్కు మీద కూర్చుంటాడు. ముక్కు మీద లేకపోతే కాళ్ళ మీద కూర్చుంటాడు. ఈ మూడు రకాలుగా ఈ మూడు రకాలుగా శని మహాత్ముని మనం వెళ్ళగొట్టాలంటే ఎండాకాలము బాగా రాళ్ళు రాళ్ళు ఉన్నకెళ్ళిపోవాలి పాదయాత్ర. అప్పుడు శని మహాత్ముడు దెంగపోతాడు. దెంగ శని మహాత్ముడు పోగొట్టాలంటే అట్లా నడవాలి ఎండాకాలంలో, లేకపోతే బాగా ఉసుకలు పోయి నిలబడాలి ఎండాకాలంలో. అది ఏమైందంటే ఆత్కూర అని ఉంది కృష్ణానది, రెండు పాయలైంది కురిమిగడ్డ కాడ, అవతల దగ్గర రెండు కిలోమీటర్లు ఉసుక. ఎండాకాలం దినము శరీర సగంకి వచ్చినాము, అక్కడ ఏమి లేదు. నటనానికి వచ్చినాము, ఉసుక ఎట్లా అగ్గి అగ్గి కాలుతుంది. ఇక్కడ పోదామంటే దూరమా, ఇక్కడ పోదామంటే ఒక రాయి లేదు, గడ్డి లేదు, ఏమి లేదు. ఏం చేసినాము, నడికి వచ్చి పాదాలు కాలిపోతే ఇక సెల్ల తీసి కింద వేసి పండుకొని కాలు మీదకి పెట్టినాము. ఏం చేద్దాం, అక్కడ ఇక పోనీకి వసతి లేదు. మళ్ళీ జర సల్ల చేసుకొని మళ్ళీ జర ముందరికి పోయినాం, మళ్ళీ వాళ్ళ కాలు మీదకి పెట్టుకున్నాం, అగ్గి కాలుతున్నాయి. అంటే అప్పుడు అనుకున్నాం శని చచ్చిపోయారా కొడుకు అనుకున్నాం, శని మహాత్ముడు చచ్చిపోయారు అనుకున్నాము. అయితే ఇంకొకటి ఏంటంటే శనిని పోగొట్టాలి సంవత్సరం ఒక్కొక్కసారి అంటే కాళ్ళకు బొగ్గలు రావాలి. కాళ్ళకు బొగ్గలు ఎప్పుడు వచ్చిందో శని మహాత్ముడు ఉన్నాడు అక్కడ. అయినాక ఏమైందంటే కడుపు మీద వచ్చి కూర్చుంటాడు. ఒక్కటి పూట తినాలి, మళ్ళీ తినరాదు, అక్కడ మంట లేవాలి. ఇంకేపు మనం ఏం చేయాలంటే ఇరుముడి బరువు కాకుండా రెండు మూడు రాళ్ళు కూడా పెట్టాలి దాంట్లో, నెత్తి మీద పెట్టుకొని పోవాలి. అది నెత్తి కూడా మంట లేవాలి. ఓ ఇండేది ఇక్కడ ఇక్కడ కడుపు మీద కాళ్ళ మీద ఉంటాడు. ఇవన్నీ మనం ఇబ్బంది చేస్తే మనకు ఎప్పుడు ఏమంటాడంటే నీ మొత్తాన్ని మనం మీకు దగ్గరికి రారాదురా కొడుకులారా.
అందుకే మనము ఈ పాదయాత్ర పోయేది చాలా సుఖం. ఎవరైపు నేను ఒక్కనే చేస్తుంటే పాదయాత్ర, ఇప్పుడు రాజకీయములు కలిగిండ్రు, ఇంకా వాళ్ళు ఆ పాదయాత్ర చేసిన వాళ్ళు గెలుస్తున్నారు కరెక్ట్గా చూస్తే. ఇక రాజకీయ వాళ్ళు కలిగిండ్రు, ఇంకా మా పాదయాత్ర ఇంకా చాలామంది కలిగిండ్రు. అంటే నేను చేసింది ఒకప్పుడు నేను నన్ను తిట్టిండ్రు వాళ్ళు బాగా, వాళ్ళు కూడా మంచిగా. అంటే శని పోవాలంటే పాదయాత్ర చేయాలి ఒక సంవత్సరం ఒకసారి. మీరు శని మహాత్మునికి పూజ చేసే పోదు అట్లా. ఏముంది ఆడ నీళ్ళు పోసి చుట్టూ తిరిగితే ఎట్లా పోతుంది? ఏదైనా కానీ కాలాలే, ఎప్పటికైనా కానీ లంగని తంతేనే మళ్ళీ రాడు. ఏమంటారు? మరి నీళ్ళు పోస్తే ఎట్లా పోతాడు? నీళ్ళు పోస్తే పోతాడు సరే, ఇంగిరు చల్లగా ఆడ పోరు. అంటే ఇక్కడ చెప్తున్నా, శని ఎప్పుడు మన లోపలికి ప్రవేశమైందో.